గృహే సర్వమాంగళ్యయుక్త నిలబడి మూడు చుట్టూ ప్రదక్షిణ. సర్వమాంగళ్యయుక్త లక్ష్మీం క్షీరసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవనితాం లోకైకదీపాంకురాం. చిన్న జాగ్రత్త. శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్ర గంగాధరాం.
Hi guys, welcome back to Deepika Talks YouTube channel. ఇప్పుడు మా తమ్ముడికైతే కాశీ కోసం అయితే ప్రిపరేషన్ అయితే అవుతుందన్నమాట. ఇక్కడ మా పిన్ని భిక్ష అయితే వేస్తున్నారనమాట. ఈ విధంగా ఫస్ట్ తల్లిదండ్రులు అయితే వేస్తారండి. కాశీ యాత్ర ఎలా ఉంటుంది, ఎలా చేస్తారని నేనైతే పూర్తి వీడియో అయితే మీకోసము అప్లోడ్ చేసినాను అనమాట.
చేసుడు అయితే పంతులు ఆయనే, అందులో ఆయన ఇక
ఇక్కడ పంతులు గారు అయితే ఆ పిండితోటి ఇప్పుడు మా తమ్ముడికి సొమ్ములు అంటే నగలు చేసి వేస్తున్నారండి. ఇది గోధుమ పిండితో అయితే కలిపి చేస్తారనమాట.
బయటికి వెళ్తాడుగా, బయటికి వెళ్ళిన తర్వాత
చెవులకు, చేతులకు, రింగ్ ఫింగర్కి అయితే చేసి వేస్తారనమాట. ఇవి బంగారు సొమ్ములండి. ఇవి వేసుకొని మా తమ్ముడు కాశీయాత్ర అయితే చేస్తాడనమాట. చాలా బాగుంటుంది, ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. మీరు కూడా వీక్షించండి గైస్. ఈ కాశీయాత్ర ఎందుకు చేస్తారంటే, నాకు పెళ్ళొద్దు ఏమొద్దు, నాకు సన్యాసం పుచ్చుకుంటా అనేసి అయితే చేశారనమాట. వద్దు బావా అనేసి బామ్మర్ది అయితే బతిమలాడతాడు. మా అక్కనిస్తాను బావా చేసుకోండి అని బ్రతిమలాడిన తర్వాత బాగుంటుంది.
నువ్వు అవసరమైతుంది అన్నకి ఏం సొమ్ములు చేస్తారావారా? కుట్టాడు కొనుక్కొని తింటాడు.
అందరూ ఆ కాశీయాత్ర వస్తుంది, అందరు రావాలి, భిక్ష చేయాలి. మంచిగా పట్టుకో, మంచిగా పట్టుకో.
నువ్వు అక్కడ ఉండు.
ఇది పట్టుకో, ఇది పట్టుకో.
ఇక్కడ చూస్తాడు, ఇక్కడ ఉన్నాడు.
భవతి
గట్టిగా గట్టిగా గట్టిగా
ఇక్కడ ఇక్కడ చూడు.
అను భవతి భిక్షాన్ దేహి.
భవతి
మంగళ పట్టుకో.
భవతి భిక్షాన్ దేహి భవతి
భిక్షాన్ దేహి భవతి. దంపతులు దంపతులు ఏంటి, ఒకరు ఒకరేంటి. భవతి భిక్షాన్ దేహి భవాన్
అని ఏడాను.
ఏ భవాన్ భిక్షాన్
దేహి.
భవతి భవతి భిక్షాన్ దేహి. ఆజ్ఞ మేరకు వేదాధ్యయనం కొరకై వివాహం కొరకై కాశీయాత్ర వెళ్తున్నాను.
వేదాధ్యయనము కొరకై, వివాహం కొరకై కాశీయాత్ర వెళ్తున్నాను. నువ్వు చెప్పు. కాశీయాత్ర వెళ్ళనవసరం లేదు.
కాశీయాత్ర లేదు.
ఎన్ని గంటలకు లగ్నం? ఆదివారం రోజున
గట్టి బామాదే దొరుకుతుందా? గట్టిగా చెప్పు.
ఆదివారం రోజున ఉదయము పదకొండు గంటల నలభై ఐదు
ఉదయము పదకొండు గంటల నలభై నిమిషాలకు
సింపుల్ సింపుల్.
నిమిషాలకు మా అక్కయ్యనిచ్చి వివాహం చేస్తాను.
మా అక్కయ్యనిచ్చి వివాహం చేస్తాను. కాశీయాత్ర మానుకోండి.
కాశీయాత్ర మానుకోండి.
మీ బావ ఉరకాల పట్టుకోమని.
మానవులు ఎక్కువ అవుతుంది, ఉరుకుతాడు.
లోకైతాం బ్రహ్మలోకైతాం.